పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. ఈ పీపీపీ ద్వారా ప్రైవేట్ వ్యక్తులు ఈ మేనేజ్మెంట్లోకి వెళ్తే వాళ్ళకి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుతుంది. వీళ్ళు వేరే హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేదు. ఈ అనుబంధ హాస్పిటల్ వైద్య కళాశాలకు ఉన్న అనుబంధ ఆసుపత్రిలోనే మీకు కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది చెప్పడు జగన్మోహన్ రెడ్డి. కార్పొరేట్ స్థాయి వైద్యం మీకు అందుతుందని చెప్పడం. అన్ని టెస్టులు అక్కడే జరుగుతాయి, అన్ని వైద్యం కూడా అక్కడే జరుగుతుంది. కార్పొరేట్ స్థాయిలో పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసే వైద్యం ఇక్కడ నీకు ఫ్రీగా దొరుకుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అది గమనించండి. అందుకే చంద్రబాబు నాయుడు గారు పేద పక్షం, పేదల పక్షం, పేదలకు మేలు జరగాలని ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పేదలు పేదలుగానే ఉండాలి, పేదలు ఆ పేదరికంలోనే కృంగి కృశించి నశించిపోవాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.